నమస్తే, welcome to Anantha TV. నేను మీ ప్రసన్న. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల్లో జనసేన అధినేత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఘన విజయాన్ని సాధించాడు. 70,000పై చిలుకు మెజార్టీ ఓట్లతో భారీ విక్టరీని సాధించడమే కాకుండా పిఠాపురం ఎమ్మెల్యేగా తన మార్కు చూపించడానికి రెడీ అవుతున్నాడు. 2019వ సంవత్సరంలో 2 స్థానాల నుంచి పోటీ చేసిన పవన్ కళ్యాణ్ ఒక్క స్థానంలో కూడా గెలవకపోవడంతో వైసీపీ నాయకులు పవన్ కళ్యాణ్ని తీవ్ర స్థాయిలో విమర్శించారు.
నీకు ఇప్పటికే 55 ఏళ్ళు వచ్చింది గాడిదకి వచ్చినట్టు.
వీళ్ళందరికీ తోడు వీరికి ఒక దత్తపుత్రుడు కూడా ఉన్నాడు.
పవన్ కళ్యాణ్ కూడా ఏడబడితే ఆడ మాట్లాడుతుంటాడు ఏమని, తాట తీస్తా, తోలు వలుస్తా, మోకాళ్ళ పైన కూర్చోబెడతా అని.
ఇక ఈ దెబ్బతో పార్టీని పక్కన పెట్టేసి రాజకీయాల నుంచి వెళ్లిపోతాడని అందరూ అనుకున్నారు. అలా చేస్తే ఆయన కొనిదెల పవన్ కళ్యాణ్ ఎందుకు అవుతాడు? ఎటు వెళ్లకుండా అపోజిషన్ గా నిలబడ్డాడు. ప్రభుత్వం చేసే పనులను ఎండగట్టాడు. ఇక రోజులు గడిచే కొద్దీ పవన్ కళ్యాణ్ గొప్పతనం ఏంటో అక్కడి ప్రజలకు అర్థమైంది. అందుకే జగన్ పాలనకు స్వస్తి పలుకుతూ పవన్ కళ్యాణ్ ని భారీ మెజారిటీతో గెలిపించారు. దాంతో మొదటిసారి పవన్ కళ్యాణ్ ఎమ్మెల్యేగా గెలిచిన ఘన విక్టరీని కూడా సొంతం చేసుకున్నాడు. ఇక ఇంతకు ముందు వైసీపీ ప్రభుత్వం పవన్ కళ్యాణ్ ని ఇబ్బందులు గురి చేసిన విషయం మనందరికీ తెలిసిందే. ఆయన సినిమాలు రిలీజ్ చేయకుండా ఆపేసింది. రిలీజ్ అయిన సినిమా టికెట్ల ధరలు తగ్గించి ఆయన సినిమాలకి కలెక్షన్స్ రాకుండా చేశారు. అలా చేస్తే తను పార్టీని నడపలేని స్థితికి చేరుకొని రాజకీయాల నుంచి వైదొలగాలనే ఒక కుట్రను కూడా పన్నారు వైసీపీ ప్రభుత్వం. ముగ్గురు పెళ్లాలంటూ హేళన కూడా చేశారు. అయినప్పటికీ తన గెలుపును ముందే ఊహించిన పవన్ కళ్యాణ్ వాళ్ళ అరాచకాలను ఓపిక పట్టుకుంటూ ముందుకు సాగాడు. మొత్తానికైతే వైసీపీ పార్టీకి మొగుడుగా మారాడు పవన్ కళ్యాణ్. భారీ విజయాన్ని సాధించాడు. ఇక తన కార్యకర్తల్లో ధైర్యాన్ని నింపుతూ తను ఇబ్బంది పడినా కూడా తన పక్కవారిని ఇబ్బంది పెట్టకుండా, తను ఎక్కడ కృంగిపోకుండా, అడుగు ఎక్కడా తడబడకుండా ప్రయాణించే చీకటి దారుల్లో ఎన్నో ప్రళయాలు, ప్రవాహాలు, విపత్తులు, విఘాతాలు, అరాచకాలు, ఆకృత్యాలు ఎదురైనప్పటికీ వాటన్నిటినీ దాటుకొని ఈ రోజు కోసం ఎన్నో నిద్రలేని రాత్రులను కూడా గడిపాడు. తను తలుచుకుంటే లగ్జరీ లైఫ్ను అనుభవిస్తూ రోజుకు 2 కోట్లు తీసుకుంటూ హాయిగా సినిమాలు చేసుకుంటూ జీవితాన్ని కొనసాగించవచ్చు. కానీ పేద ప్రజలకు ఏదో ఒకటి చెయ్యాలి, ఈ రాష్ట్రానికి పట్టిన దరిద్రాన్ని వదిలించాలనే ఒకే ఒక్క కాన్సెప్ట్తో ముందుకు కదిలిన పవన్ కళ్యాణ్ ఈ రోజు ఎమ్మెల్యేగా నిలబడ్డాడు.
తన పార్టీ అభ్యర్థులను కూడా గెలిపించుకోగలిగాడు. ఇక పవన్ కళ్యాణ్ గెలుపు చాలా మందికి మార్గదర్శకంగా మారింది. ఎక్కడ పడ్డాడో అక్కడే నిలబడి చూపించాడు. ఎవరైతే అసెంబ్లీకి రానివ్వమన్నారో వాళ్ళనే అసెంబ్లీ గేటు కూడా తాకకుండా చేశాడు. ఆయన్ని విమర్శించిన వాళ్ళ అడ్రస్సులు కూడా గల్లంతైపోయేలా చేశాడు. ఓటమిని ఒప్పుకోలేని వాడే గెలుస్తాడు అనేది మాత్రం వాస్తవం. అలాగే ఓపిక పట్టినోడిదే గెలుపు అనే సూత్రాన్ని మరోసారి నిరూపించిన పిఠాపురం ఎమ్మెల్యేగా గెలిచి చూపించిన పవన్ కళ్యాణ్ గారికి హృదయపూర్వక కృతజ్ఞతలు.